బావ వంట ఏం చేయమంటావు?
చికెన్ బిర్యానీ చెయ్యి.
చికెన్ బిర్యానీయా? నేను చేయను, చపాతీ బంగాళదుంపల కుర్మా చేస్తా.
రోజు చపాతీ బంగాళదుంప కుర్మానేనా?
చపాతీ బంగాళదుంపల కుర్మా వల్ల 3 లాభాలు ఉన్నాయి.
ఏంటా లాభాలు?
ఫస్ట్ లాభం, నిన్ను కుక్కలు కరవకుండా ఉంటాయి.
అదెలాగా?
రోజు బంగాళదుంపల కుర్మా తినటం వల్ల నీకు మోకాలు నొప్పులు వస్తాయి. మోకాలు నొప్పులు వస్తే తిన్నగా నడవలేవు కదా, కర్ర సాయంతో నడవాలి. నీ చేతిలో కర్ర చూసి కుక్కలు ఇంకా నిన్నే కరుస్తాయి.
ఆ రెండోది కూడా ఏంటో చెప్పు.
సెకండ్ లాభం, మన ఇంట్లో దొంగలు పడకుండా ఉంటారు.
అవునా? ఎలాగా?
రోజు చపాతీ తినటం వల్ల నీ ఒంట్లో వేడి చేసిద్ది. వేడి చేసి నువ్వు పగలు రాత్రి వెనక దగ్గుతానే ఉంటే ఇంకా దొంగలు ఆడబడతారు.
ఆ మూడోది కూడా ఏంటో చెప్పు.
థర్డ్ లాభం, రోజు చపాతీ తినటం వల్ల అసలు నువ్వు ముసలోడే అవ్వవు.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ముసలోడు అవ్వకుండా ఉంటానా? అదెలాగా?
రోజు చపాతీ తినటం వల్ల అదికి వేడి చేసి నువ్వు మధ్యలోనే పోతావుగా, ఇంకేడవుతావు ముసలోడివి. నా దెబ్బకి ఇప్పుడే పోయినట్టున్నాడే.